అమ్మేది వారే, కొనేది పెట్టుబడి వారిదే, వాళ్లతోనే అమ్మిస్తాం, వాళ్లతోనే కొని పథకం ఫలవంతం అవుతుందని నమ్మి మా ఘనత చూపిస్తాం. ఎదిరిస్తే బెదిరింపులకు దిగుతాం. ఇది జగన్ మార్ట్ చేయూత అని పచ్చ పత్రికలు రాస్తున్న పచ్చి అబద్ధాలు. పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. ఐదు వందల మహిళా మార్టులు ఏర్పాటు, విక్రయించడానికి పొదుపు మహిళా మార్టు ఏర్పాటు చేసి తక్కువ ధరకు అందించడాన్ని ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేశారు. ఆర్థికంగా ఎదిగేందుకు మహిళలకు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. మహిళా చేయూత మార్టులను రెండు వేల ఇరవై ఆగస్టు పన్నెండవ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. మహిళా చేయూత మార్టుల మౌలిక సదుపాయాలు కల్పనకు వైఎస్ఆర్ చేయూత బడ్జెట్ కింద పదిహేడు వేల కోట్లు కేటాయించారు. ఈ మహిళా చేయూత మార్ట్లో నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వయసు గల ఇరవై మూడు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు సభ్యులుగా ఉంటారు. రాష్ట్రంలో స్వయం సహాయక గ్రూపులు సభ్యులు స్వయంగా ఈ మార్కెట్లో పెట్టుబడిదారులుగా ఉంటారు. రాష్ట్రంలోని తిరుపతి, ప్రొద్దుటూరు, గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో అర్బన్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ఈ విభాగం లక్షల రూపాయలు సమీకరించారు. హెచ్విఎల్, ఐటీసీ, రిలయన్స్ వంటి ప్రముఖ సంస్థలతో అనుసంధానం ఏర్పాటు చేసుకొని తక్కువ ధరలకు వస్తువులను అందిస్తున్నారు. మార్చి నాటికి ఐదు వందల మహిళా మార్టులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆన్లైన్, వాట్సాప్ ద్వారా పండుగ సీజన్లో గ్రామీణ మండల సమాఖ్య ఆధ్వర్యంలో మహిళా చేయూత మార్టులు ఏర్పాటు చేశారు. భారతదేశంలోని ప్రయోగాత్మకంగా ఆంధ్ర రాష్ట్రంలో సీఎం జగన్ ఏర్పాటు చేసిన డ్వాక్రా మహిళల విజయానికి ఇది నిదర్శనం. జగన్ ప్రభుత్వం ప్రయోగాత్మకంగా మహిళా చేయూత మార్టులు ఏర్పాటు చేసింది. గత టీడీపీ ప్రభుత్వానికి రాని ఆలోచన ఎవరికీ రాకూడదని, ఎవరూ చేయకూడదనే బాధతో తెలుగుదేశం పచ్చ మీడియాతో కలిసి రోతరాతలు రాయిస్తూ ప్రజలలో వ్యతిరేకత తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.